మీదే ఊరే?
మాది వరంగల్, హన్మకొండ జిల్లా, పరకాల.
వరంగల్, హన్మకొండ జిల్లా. ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరే?
మాది ఈయన కడియం శ్రీహరి.
కడియం సిఆరా? ఇది అలా బిడ్డ కూడా ఇప్పుడు ఎంపీ కదా, చేస్తాడా ఏమన్నా పనులు చేస్తాడా?
అసలు పని ఏం పనులు kcr ఉన్నప్పుడే నాకు అవి అరవై అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళకి, యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళకి పింఛన్నాడు. వాడు పెన్షన్లు పెంచిండు కానీ ఎవరికి కొత్త వాళ్ళకి చెప్పిండు కానీ వాళ్ళకి వేయాలి పింఛన్లు. ఇప్పుడు యాభై ఐదు యాభై రెండు ఏళ్ళు ఉన్నా ఇవరకు నాకు పని భూమి చేయలేదు. భూమి చేయన్న వాళ్ళకి పింఛన్లు, రైతు బంధు. నాకు పింఛన్ అరవై ఏళ్ళు ఉన్నాయి, యాభై రెండు ఏళ్ళు ఉన్నాయి, అరవై రెండు ఏళ్ళు ఉన్నాయి, ఇవరకు పింఛన్ లేదు. ఏం చేయాలి? ఇక్కడ వచ్చి బతుకుతున్నాం.
అప్లై చేసుకున్నావా? పింఛన్ అప్లై చేసుకున్నావా?
అప్పుడు చెప్తే ఇప్పుడు ఛాన్సులు లేవంటున్నారు. ఇప్పుడు వరకు చెప్తున్నా నీకు ఏజ్ తక్కువ అన్నారు. ఆ kcr
ఇప్పుడు మీ మీ కడియం సిఆర్ kcr ఉన్నప్పుడు టీఆర్ఎస్లు ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్కి వచ్చినట్టుగా.
కాంగ్రెస్ మన ఈయన ములుగురు బుచ్చపోతే బీజేపీ టీఆర్ బీజేపీలు ఉండే, టీఆర్ఎస్ ఉండే, టీఆర్ఎస్ బీజేపీలో కలిసిండు, బీజేపీలో మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు.
ఇప్పుడు మీకు వ్యవసాయం ఏం లేదా?
ఏం లేదు, ఈ మున్నూరు కాపు భూమి చేయలేదు, ఏం లేదు.
ఏం లేదు.
ఇక్కడ వచ్చి ఇప్పుడు ఇరవై ఏళ్ళు అవుతుంది ఇక్కడికి వచ్చి.
ఇక్కడికి వచ్చా? ఓటు ఎక్కడ? అక్కడే ఉందా ఓటు?
ఒకటి అక్కడనే ఉన్నాయి.
ఎలక్షన్ అప్పుడు పోయి అక్కడ ఓటేస్తావా? కలిసావా కడియం సిఆర్ని ఎప్పుడన్నా?
కలిసినాము. కలిస్తే ఇప్పుడు బాబు పింఛన్లు ఇప్పుడు పెట్టలేదు ఛాన్స్ అంటున్నాడు.
ఇప్పుడు నీకెన్ని రోజులు ఇక్కడ పని దొరకక?
ఇప్పుడు పదిహేను రోజులకు ఒక కూలి చేసిన, నెల పదిహేను రోజులకు పది రోజులకు సరుకు కూలి చేసిన. ఏం చేయాలి? ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఎంత ఎంత ఎంతమంది పిల్లలే మరి? ఎట్లా వాళ్ళకి భోజనం ఎట్లా మరి?
అదే ఇంకా ఏం చేయాలి చెప్పు. ఆయన పిల్లల చదివించడానికి వస్తే ఇబ్బంది ఉన్నది.
ఇప్పుడు సొంత ఇల్లు ఉందా ఆడ మీకు?
మామూలుగా ఉన్నది సొంత ఇల్లు, పెంకటిల్లు. ఇల్లు
మరి కట్టపోతే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఏదో ఇస్తుండే ఐదు లక్షలు.
మొన్న అమ్మ దాన్ని పెడితే అది పేరు వచ్చింది, మా వాళ్ళ పేరు నా పేరు వచ్చింది. వచ్చి మేము ఆయనకు మళ్ళీ అరవై గజాలలో ముగ్గు పోసుకుంటే కాలు స్థలం అది తక్కువ ఉన్నది లేదని మా అమ్మ చచ్చిపోయిన వాళ్ళు వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి అప్ప అయిపోయింది. మొన్న అరవై డెబ్బై వేలు అప్ప వచ్చింది మా అమ్మ చచ్చి.
ఎవరు ఎవరి పరిపాలన? kcr పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
kcr పరిపాలన మంచిగా ఉన్నది,
ఎందుకు ఈయన ఏం చేయట్లేదు అని
ఏం చేయట్లేదు. ఒప్పుకున్న వరకే కానీ ఏం చేయట్లేదు అని చెప్తున్నాడు.
ఇక అప్పుడు మీలాంటి వాళ్ళు అన్నారు కానీ kcr ఏం చేస్తలేడని అప్పుడు అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఈయన కూడా ఏం చేస్తలేరు అంటారు.
కొంతవరకు kcr ఉన్నప్పుడు మంచిగా చేసి అనిపించింది.
kcr కూడా మంచిగా అనిపించిందా?
వాడు ఒప్పుకునే బరాబర్ చేసిండు. ఒప్పుకుని ఒక్కటి ఇండ్లు అనేది మా ఇండ్లు వాళ్ళకో ఇచ్చిండు.